Momos ఇష్టమేనా మీకు? వాతావరణం చల్లగా ఉన్నా, వర్షాలు పడుతున్నా స్ట్రీట్ ఫుడ్ ఎక్కువగా తింటూ ఉంటాం కదా. బయటకి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే పర్ఫెక్ట్ మోమోస్ రెసిపీ చూసేద్దాం. నేను మోమోస్ కోసం పావు కేజీ మైదా పిండిని తీసుకుంటున్నా. స్ట్రీట్ స్టైల్లో చేస్తున్నా కదా, అందుకే మైదా పిండితో చేస్తున్నా. మీరు కావాలి అనుకుంటే గోధుమ పిండి కూడా యూస్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా కలుపుకోవాలి పిండిని. పిండిని మెత్తగా కలుపుకుంటేనే మోమోస్ పర్ఫెక్ట్గా వస్తాయి. తడి బట్టని వేసుకొని ఒక 10 నిమిషాలు నాననివ్వండి పిండిని. మరోపక్క గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు క్యాబేజ్, హాఫ్ కప్పు వరకు ఆనియన్, హాఫ్ కప్పు వరకు క్యారెట్, ఇంకా పావు కప్పు వరకు క్యాప్సికమ్ వేసుకొని అందులో ఉన్న వాటర్ అంతా కూడా చేతి మధ్యలో వేసుకొని పిండేసుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, 1 టీ స్పూన్ వెల్లుల్లి ముక్కలు వేసుకొని ఫ్రై చేసిన తర్వాత మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకొని మూత పెట్టుకుందాం కాసేపు. 5 నిమిషాలు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ కారం, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని 2 నిమిషాల వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. తరువాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా కూడా వేసుకొని 1 నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు 1 టీ స్పూన్ వెనిగర్, 1 tea spoon soya sauce వేసిన తరువాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని 6-7 ఎండు మిరపకాయలు, 1 టీ స్పూన్ వెల్లుల్లి ముక్కలు, 1 టీ స్పూన్ అల్లం ముక్కలు వేసి ఫ్రై చేశాక టమాటాలు యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ 6 నుండి 5 వరకు టమాటాలు తీసుకున్నా. ఇప్పుడు మూత పెట్టుకొని టమాటాలు మంచిగా మరిగించుకున్న తరువాత అందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని 1 టీ స్పూన్ కారం వేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసి 1 టీ స్పూన్ వరకు చక్కెర వేసుకొని మొత్తం కూడా ఒక 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ సోయా సాస్, 1 tea spoon vinegar మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాల వరకు అలా వదిలేసిన తర్వాత చల్లారాక మిక్సీలో వేసుకోవడమే. ఇంకా ఇప్పుడు 20 నిమిషాలు నానబెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్లా తీసుకొని ముద్దల్లా కట్టుకొని చిన్న చిన్న షీట్స్లా తాల్చుకోండి. ఎడ్జెస్ని మాత్రం సన్నగా తాల్చుకొని అందులో వెజిటేబుల్ స్టఫ్ని పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ఎడ్జ్ని పట్టుకొని మిగతావి కూడా అలానే వదిలేయకుండా రౌండ్గా తిప్పుకుంటూ మధ్యలోకి ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని ప్రీ హీట్ చేసుకుందాం. ఈలోపు ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం చేసి పెట్టుకున్న మోమోస్ అన్నీ కూడా పెట్టుకుందాం. ఇప్పుడు ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్లో మోమోస్ ప్లేట్ని పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు.